సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై సాయి భక్తులందరికీ నమస్కారం అండి అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మన సాయినాథం దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే తల్లి నీ కళ్ళల్లోకి చూసి మాట్లాడాలనే వచ్చానమ్మా ఆఖరి వరకు విను తప్పకుండా చిరునవ్వుతో నిద్రిస్తావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి అది ఏంటి బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అనేది మన సాయినాథుని మాటల్లోనే విన్నామా బాబాగారు ఏం చెప్తున్నారంటే తల్లి రోజు నీ కళ్ళల్లో చూసి మాట్లాడాలని ఆతృతుగా ఎదురు చూస్తున్నాను వచ్చావా బిడ్డ ఆఖరి వరకు విని ఆనందంగా నిద్రపోమ్మా సరే జీవితాన్ని ఎప్పుడు జీవించడం నేర్చుకుంటావు చెప్పు కాలం వేగంగా పోతుంది కానీ నువ్వు మాత్రం అక్కడే ఉన్నావు కదా నువ్వు బాగుంటేనే కదా నలుగురు మెచ్చుకొని మర్యాద ఇస్తారు కదా తల్లి నువ్వు ఉండే చోటును బట్టే అందరూ నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా కానీ నువ్వు మాత్రం నమ్మకాన్ని పోగొట్టుకుంటున్నావు నమ్మకం లేని మనిషి రెక్కర్లేని పక్షులా కింద పడిపోతారు బిడ్డ ఇది నీ జీవితం ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకు ఎప్పుడూ కూడా నా వల్ల కాదు అని గమ్మును కూర్చోవద్దమ్మా నీకు అవసరమైన దానికోసం నువ్వు వెతుక్కుంటూ వెళ్ళాలి ఏది కూడా నీ దగ్గరకు రాదు బిడ్డ ఎలాగ నువ్వు నడుచుకుంటావో దాని ప్రకారమే నీకు అన్నీ జరుగుతూ ఉంటాయి ఎవ్వరూ కూడా నీ కోసం ఏ పని చేయరు నీ జీవితం కోసం ఇతరుల సమయం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి చెప్పు ఎవ్వరిని నమ్ముకుని ఉండకు ఎవ్వరిపై ఆధారపడి ఉండకు తల్లి నీ జీవితం నువ్వే చూసుకోవాలి అందువల్ల ప్రయత్నించు ప్రయత్నించి ఓడిపోయినా కూడా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండు అన్ని విజయాలు నీకు వస్తాయమ్మా నీకు అందిస్తాను అంటే దానికి అర్థం నువ్వు గమ్మను కూర్చో ఉంటే ఏది కూడా నీకు కావాల్సిన విజయం నీ చేతిలో పెట్టను నీకు కావాల్సిన దానికోసం ప్రయత్నించాలి అలా ప్రయత్నించేటప్పుడు నీకు విజయం అందిస్తాను ఎంత నీ బాబా ఎంత నీ తండ్రినైతే కూడా నువ్వు కొద్దిగా కూడా ప్రయత్నించకుండా కష్టపడకుండా ఉంటే ఎలా చెప్పు నువ్వు ఏదీ కూడా చేయకుండా ఏదీ రాదు బిడ్డ నువ్వు ప్రయత్నిస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఓటమి కూడా రావచ్చు ఒకే ప్రయత్నంలో ఎవ్వరికీ కూడా విజయం కలగదు కదా కాబట్టి నమ్మకాన్ని మాత్రం వదలకు ఇక మీద రాబోయేది ఇంకా కఠినమైన సమయం కూడా వస్తుంది బిడ్డ పోరాడాల్సిన అవసరం ఉంది అలాంటప్పుడు పోరాడే తీరాలి ఓటమి వచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ పోరాడాలి తొమ్మిది సార్లు ఓడితే పదోసారి తప్పకుండా గెలుస్తావమ్మా మొదట నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో ఏదైనా సాధించవచ్చు అది వదిలేసి ఇతరుల మీద కొర చెప్పితే అది వృధా తల్లి ఇక్కడ ఎవ్వరూ కూడా నిన్ను ఓడిస్తారు అని చెప్పలేదు కదా అదేవిధంగా నీ గెలుపుని ఆపడం కూడా ఎవ్వరూ చేయరు నీ విజయానికి నీ ఓటమికి నువ్వు మాత్రమే బాధ్యత కాబట్టి ఓడిపోయినప్పుడు ఇతరులను తప్పు పట్టవద్దమ్మా నువ్వు ఎక్కడ తప్పు చేశావు అనేది సరిచేసుకో ఇది నీకు కొద్దిగా శోధన కాలమే అయినా కూడా తప్పదు తల్లి దానిని ఎదుర్కొని తీరాల్సిందే భయపడకు నీకు తోడుగా నీ బాబాని నేను ఉన్నానమ్మా నువ్వు అనుకునే కార్యం అతి త్వరలో నెరవేరబోతుంది నీ జీవితంలో మంచి ఎత్తుకు ఎదుగుతావు బిడ్డ ఎప్పుడూ కూడా నీ చెయ్యిని వదలను నిన్ను మంచి దారిలో నడిపిస్తాను నీకు ఎప్పుడు ఎలా ఉండాలనేది నేర్పిస్తూ ఉంటాను నీ సమస్యలని తీర్చేందుకు మంచి మార్గాలు నీకు తెలియజేస్తూ ఉంటాను తల్లి నీ మనసులో ఉన్న దిగులంతా పక్కన పెట్టేసేయి నా గొంతు మాత్రమే వింటూ ఉండు అవసరమైనప్పుడల్లా నీకు మంచి మార్గాలను నీ మనసుకి చేరుస్తూ ఉంటాను అది వినేందుకు మాత్రం కొద్దిగా ప్రయత్నిస్తుండు తల్లి దిగులు పడేందుకు ఇక్కడ ఏమీ లేదు నిదానమే ప్రధానం అంటారు కదా అది నీ జీవితంలో మంచి మార్పును తెచ్చిపెడుతుంది శోధనలు ఎన్ని తట్టుకుంటావో అంత మంచి స్థాయికి చేరుకుంటావు అని అర్థం అన్ని ఆలోచనలకు ఒక ముగింపు ఉంటుందమ్మా ఆ ముగింపుకు నిశ్చయంగా శుభకరంగానే ఉంటుంది అతి త్వరలో నీకు మంచి మార్గం కల్పిస్తుంది అంతవరకు నమ్మకంతో ఉండు నమ్మకం వదలకుండా ఉండు ఎదురుచూడు బిడ్డ నమ్మకంతో ఉంటే ఎప్పుడూ కూడా అంతా మంచిగా జరుగుతుందమ్మా నీ బాబా నీకు తోడుగా ఉండగా నీకు భయమేందుకు తల్లి నీ బాబా మాటలు విన్నావు కదా ప్రశాంతంగా ఉందా మనసులోని దిగులంతా పోయిందా ఆనందంగా నిద్రించు ప్రశాంతవంతమైన మనసుతో ఈరోజు ప్రశాంతంగా నిద్రపోతల్లి నీకు అంతా శుభమే కలుగుతుంది నీ మనసును నువ్వు అదుపులో ఉంచుకొని ప్రశాంతంగా ఏ అలజడులు మనసులోకి రానివ్వకుండా ఉంటే నువ్వు చేసే పనిలో నీకు విజయం కలుగుతుందమ్మా ఇంకా సంతోషంగా నిద్రపోతల్లీ నీ సాయి తండ్రి ఎల్లవేళలో నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా సర్వే జనా సుఖినో బు జ్ సాయి